Hello friends, welcome to our channel. ఈరోజు మనము ఒక వింతకరమైన చప్పట్లు కొడితే వచ్చే కొలనులో బుడగల గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఇదో ప్రకృతి వింత. గోవా రాష్ట్రంలోని నేత్రాలి టౌన్కి దగ్గర గోపీనాథ్ ఆలయం అని ఉంటుంది. దాని వెనుక కొలను ఉంది. ఆ కోనేటి నీళ్ళు చాలా స్వచ్ఛంగా ఉంటాయి. ఎంతగా అంటే అడుగునున్న నేల కూడా స్పష్టంగా కనిపించేంతగా ఉంటాయి. అవన్నీ మామూలే కానీ ఆ కొలను మెట్లపైన నిల్చుని గట్టిగా మాట్లాడినా చప్పట్లు కొట్టినా చాలు, ఆ శబ్దాన్ని బట్టి ఆ నీటిలో బుడగలు వస్తాయి. మెల్లగా కొడితే చిన్న బుడగలు, ఎక్కువ శబ్దం చేస్తే పెద్దవి పైకి తేలుతాయి అన్నమాట. అందుకే ఈ కొలనికి బుద్బుద తాళి అని పేరు. ఆలయం వెనుకున్న ఈ కొలను దగ్గరకు వచ్చే భక్తులు మొరని దేవుళ్ళు ఆలకిస్తున్నారు అనడానికి ఈ బుడగల సంకేతమని భక్తులు భావిస్తూ ఉంటారు. అయితే శాస్త్రవేత్తలేమో ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉన్న సల్ఫర్ ఆక్సైడ్ ఇందుకు కారణం అంటున్నారు. కొలను అడుగు భాగంలో అవి చిన్న చిన్న దెబ్బలుగా చేరుకుపోయి శబ్ద తరంగాలు తాకగానే పైకి వస్తూ బుడగలుగా తేలుతున్నాయని శాస్త్రజ్ఞులు వివరిస్తున్నారు. ఇవండి దీని గురించి, ఈ కొలను గురించి. Please like, share and subscribe.